హాయ్ హలో ఫ్రెండ్స్, నేనండి మీ దివ్యాని. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మన ఛానల్లో స్పెషల్ తలకాయ కూర, అది కూడా మంచి స్పైసీతో చేశాను. ఈ తలకాయ కూర అంటే మా ఇంట్లో అందరికీ చాలా అంటే చాలా ఇష్టం. అయితే ఈ తలకాయ కూర నేను ఏ విధంగా వండానా ఒక్కసారి మీకు చూపిద్దామని ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా తలకాయని శుభ్రం చేసి కడిగి పెట్టుకోవాలండి. ఈ మాత్రం సైజు ముక్కలను అయితే కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్లోని మనం కడిగి పెట్టుకున్న తలకాయనంతటిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే కొద్దిగా నీళ్లు వేసుకోండి. ఒక గ్లాస్ నీళ్ళు అయితే సరిపోతాయి. ఇప్పుడు దీనిలోనే ఒక స్పూను ఉప్పుని వేసుకోవాలి. అదేవిధంగా ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఒకసారి కలిపి దీనిపై ఒక మూత పెట్టుకొని స్టవ్ పై పెట్టి ఒక ఏడెనిమిది విజిల్స్ రానివ్వాలి. మెత్తగా ఉడికిపోయేంత వరకు విజిల్స్ పెట్టుకోవాలండి. ఏడెనిమిది విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా మనకి తలకాయ అనేది ఉడికి కనిపిస్తుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు తాలింపు కోసమని స్టవ్ పై ఒక కళాయి పెట్టి స్టవ్ వెలిగించుకోండి. దానిలో కొద్దిగా నూనె వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోండి. ఇప్పుడు ఒక ఐదు పచ్చిమిరపకాయలని పొడువుగా ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. అదేవిధంగా రెండు మీడియం సైజు ఉల్లిపాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ముక్కలను కూడా వేసుకొని ఇవన్నీ కలిపి ఒకసారి బాగా వేయించుకోవాలి. కాసేపటికి ఉల్లిపాయలు రంగు మారి కొంచెం మెత్తబడతాయి. అప్పుడు దీనిలో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందాక ఉడకబెట్టిన దానిలో వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగుతున్న దానిలో రెండు మీడియం సైజు టమాటాలను గుజ్జుగా చేసుకొని ఆ గుజ్జును కూడా వేసుకోవాలి. మంటను సిమ్లో పెట్టి ఉల్లిపాయలు టమాటాలు బాగా వేయించుకోవాలండి. ఇలా వేగుతున్న దానిలోనే మనం ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఉప్పు ఆల్రెడీ తలకాయ ఉడికించినప్పుడు వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి. ఇప్పుడు దీనిలోనే కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి, చిటికెడు పసుపు, అదేవిధంగా కారాన్ని కూడా ఇదే స్టేజ్లో వేసుకోవాలి. కొద్దిగా కారం అనేది ఎక్కువ వేసుకోండి. తలకాయ కూరకి కారం ఎక్కువ ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఇవి వేసిన అన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇలా వేగుతున్న దానిలోనే కొద్దిగా గరం మసాలా పొడిని కూడా యాడ్ చేసుకోండి. గరం మసాలా పొడి వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని వేయించుకోండి. ఇలా వేగుతున్న దానిలోనే మనం ఉడకబెట్టుకున్న తలకాయని నీటితో సైతం మొత్తాన్ని కూడా ఈ వేగుతున్న మసాలాలో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. కలిపి దీనిపై ఒక మూత పెట్టి పది నిమిషాలు హై ఫ్లేమ్లోనే ఉడకనివ్వండి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ స్టేజ్లో కనిపిస్తుంది. అప్పుడు మనం దీనిలోనే మెదడు వేసుకోవాలి అనుకుంటే మేక మెదడును కూడా ఇదే స్టేజ్లో వేసుకోవాలి. అయితే ఈ మెదడుని శుభ్రం చేసుకొని ఈ ఇగురులో నేను వేస్తున్నానండి. ఇది వేసుకొని ఒకసారి దీనిపై కొంచెం ఈ ఇగురిని వేసి లోపలికి పెట్టి ఒకసారి కూరనంతటిని కలిపి దీనిపై ఒక మూత పెట్టి సిమ్లోనే పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలండి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ స్టేజ్లో కనిపిస్తుంది. అప్పుడు మనం దీనిలో చింతపండు పులుపుని యాడ్ చేసుకోవాలి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకున్నాను, ఆ చింతపండుని తీసిన గుజ్జునే వేసుకున్నాను. ఇప్పుడు చింతపండు పులుపు వేసి ఒకసారి మూత పెట్టి ఒక పది నిమిషాలు దగ్గరికి అయ్యేంత వరకు వదిలేయాలండి. కాసేపటికి ఇలా దగ్గర పడుతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లోనే మనం కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని మొత్తం నూనె పైకి తేలేంత వరకు దీన్ని ఉడికించుకోవాలి. కాసేపటికి నూనె అంతా కూడా చక్కగా పైకి తేలిపోయి దగ్గరికి ఎగురుతుందండి. వీడియోలో చూపించిన విధంగా ఈ స్టేజ్కి వచ్చింది అంటే తలకాయ కూర అయిపోయినట్లే. ఇంతేనండి, ఎంతో ఈజీగా తలకాయ కూర అనేది చేసి చూపించేశాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి నేను చెప్పే పద్ధతిలో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ తెలియజేయండి. నేను చేసే విధానం, నేను వండే విధానం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తుంది మీ దివ్య. ఉంటాను ఫ్రెండ్స్, బై బాయ్.